విజయనగరం జిల్లా రేగిడి ఆమదాలవలస మండలం పుర్లిపేట గ్రామంలో భీష్మ ఏకాదశి సందర్భంగా ఆయుష్మాన్ ఆరోగ్యం మందిర్ ఆయుర్వేద వైద్యశాల ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. వైద్యాధికారి ఎం సునీల్ కుమార్ మరియు గ్రామ వైద్య సిబ్బంది నూట యాభై మందికి బీపీ, షుగర్ పరీక్షలు నిర్వహించి రోగ నిర్ధారణ చేశారు. కొందరిని ఆసుపత్రికి రెఫరల్ చేసి అవసరమైన మందులు పంపిణీ చేశారు. గ్రామ పెద్దలు, స్థానిక సంఘాలు మరియు యువత బృందం ఈ శిబిరాన్ని విజయవంతం చేశారు.
నా పేరు డాక్టర్ సునీల్ కుమార్, ప్రభుత్వ ఆయుర్వేద వైద్యాధికారి, కండ్యం గ్రామము. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని భీష్మ ఏకాదశి కారణంగా ఇక్కడ చిన్నపుర్లి గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామ ప్రజలందరూ సహకారంతో ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలు, ప్రైమ్ మినిస్టర్ ప్రధానమంత్రి గారు మోడీ గారు భారతీయ వైద్యానికి చాలా ప్రాముఖ్యతనిస్తున్నారు. అందరూ కూడా సైడ్ ఎఫెక్ట్ లేని ఆయుర్వేదాన్ని వాడండి. ఆయుర్వేదిక్లోనే మంచి ఎఫర్ట్స్ అన్నీ జరుగుతున్నాయి. మంచిగా ఈ ముడుకుల నొప్పులు, కీళ్ళ నొప్పులు, అలాగే గ్యాస్ట్రైటిస్ వీటన్నిటి కూడా ఆయుర్వేదిక్లోనే మంచి ఔషధాలను తెలియపరచడం జరిగింది.
నా పేరు షర్మిల, పాల్వాల షర్మిల,
మాది పుర్లి గ్రామం.
పుర్లి గ్రామం. నేను మూడు సంవత్సరాల నుంచి కండియా మందులు వాడుతున్నాను. సునీల్ డాక్టర్ గారి సునీల్ ఆధ్వర్యంలో ఈ త్రీ ఇయర్స్ నుంచి మెడిసిన్ వాడు అసలు ఏ పని చేసుకోలేక చాలా బాధపడేదాన్ని. ఇది వాడాక చాలా యాక్టివ్గా ఎన్ని పనులైనా సునాయాసంగా చేసుకోగలుగుతున్నాను.
ఆదిలాబాద్.